నమస్కారం. ఈరోజు జస్టిస్ చంద్రకుమార్ సార్ గారు రాసినటువంటి మన దేశం ఎటు పోతుంది, మన పాలకులు ఎవరు ప్రయోజనాలు కాపాడుతున్నారు, మనం ఏం చేయాలనే పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వారు మాకు ఈ ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేసినారు. అట్లే ఈ బుక్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఈ పుస్తకం రాయడంలో ప్రధాన అంశాలు ఏంటంటే, చాలా వరకు సార్ యొక్క ఆలోచనల నుంచి, అనుభవాల నుంచి మాత్రమే ఈ బుక్ రాయడం జరిగింది. కేవలం డాటా కోసం మాత్రమే మేము అక్కడక్కడ వెబ్సైట్ల నుంచి సమాచారాన్ని సేకరించినాం తప్ప ప్రతిదీ సారు అనుభవం నుంచే వచ్చింది. ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగుల గురించి, ఈ దేశంలో కార్పొరేట్ వ్యవస్థలు ప్రజల్ని ఎంత దారుణంగా పీడిస్తున్నారో అన్న విషయాల గురించి కానీ, అది విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, చాలా అంశాల మీద అదాని గ్రూపులు కానీ, అంబానీ గ్రూపులు కానీ, లేకపోతే పాలకులు ఎవరైతే ఆర్థిక నేరగాళ్లకు మద్దతు తెలుపుతా ఈ దేశాన్ని ఎట్లా లూటీ చేస్తున్నారనేది అద్భుతంగా ఈ పుస్తకంలో ప్రచురించడం జరిగింది. అట్లే అదేవిధంగా కాలుష్యం, విపరీతంగా కాలుష్యం వెదజల్లే కంపెనీలకు మన దేశం రెడ్ కార్పెట్ వేస్తుంది. చాలా అభివృద్ధి చెందిన దేశాలు మాత్రం పారిశ్రామిక కాలుష్యాన్ని వెదజల్లే కంపెనీలను కోరుకోవడం లేదు. కానీ మన దేశమే వాళ్ళకి రెడ్ కార్పెట్ చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆరోగ్యం ఏమాత్రం పట్టించుకోకుండా అనుమతులు ఇస్తూ కేవలం కార్పొరేట్ వ్యవస్థలకే, దోపిడీదారులకే, ఆర్థిక నేరగాళ్లకే, ఆర్థికంగా దేశాన్ని సర్వనాశనం చేసే వ్యక్తులకే సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ పుస్తకం రాయడంలో ప్రధాన ఉద్దేశము. ఈ పుస్తకం ప్రతి గ్రామ గ్రామాన్న, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, దేశవ్యాప్తంగా చర్చకు పెట్టి దేశంలో సమూలమైనటువంటి మార్పుల కోసం మనమందరం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి కేవలం ఈ ఆర్థిక నేరగాళ్లతో పాటు మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏందనేది కూడా, దేశంలో అసమానతలు ఎట్లాగా పెల్లుబిక్కుతున్నాయి, అదేవిధంగా సమాజంలో ఎందుకు శాంతి రోజు రోజుకి దిగజారిపోతుందనే విషయాన్ని గురించి కూడా ఈ పుస్తకంలో సార్ గారు ప్రస్తావించాడు. అదేవిధంగా వేదాల్లో లేకపోతే ఆ గతం అంటే వెనకటికి ఏం జరిగిందో ఉందనే ప్రస్తుతానికి లింక్ చేస్తూ కొన్ని కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటి ఈ వైషమ్యాలన్నింటినీ గురించి ఈ పుస్తకంలో ప్రచురించడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకం చాలా గొప్ప పుస్తకము. ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని చదివి అర్థం చేసుకొని ఉద్యమించి ఈ దేశంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎండగట్టాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.